హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ప్రభావతిని సత్యం నిలదీస్తూ ఉంటారు. అసలు నీకు ఏమైంది? ముగ్గురు కోడళ్ళు ఉన్నారు, కానీ మీనాని ఒక్కదాన్నే నువ్వు టార్చర్ పెడుతున్నావు. మీనా బయట ఉందా, పూలమ్ముతుందా, ఇంట్లో ఉందా అన్నది నీకు అవసరం లేదు. మాటలు పడుతుందని చెప్పి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అంటారు సత్యం. బాగుంది, కోడల్ని బాగానే వెనకేసుకుని వస్తున్నారు. మూడు పూట్ల తిని కూర్చునేది ఇప్పుడు ఆ బాలుదానికి పూలబండి పెట్టినప్పటి నుండి నెత్తిన వెక్కి డ్యాన్స్ వేస్తుంది. ఇంట్లో పనులు వంట ఎవరు చేస్తారు కోడలు చేయకపోతే అని అంటుంది ప్రభావతి. నువ్వు కూడా కోడలువే కదా, నువ్వు ఇంట్లో ఖాళీగా ఉన్నావు కదా, ఏ వంట చేయలేవా అని అంటారు సత్యం. అవును, నేనిప్పుడు పని చేస్తే మీరందరూ కూర్చుని తింటారన్నమాట అని చెప్పి అనేలోపు ఇంతలో మీనా లోపలికి వస్తూ ఉంటుంది. రా మహాతల్లి రా, నీకోసమే మీ మామయ్య నాపై యుద్ధం చేస్తున్నాడు, నిన్ను నేను రాచి రంపాన పెడుతున్నట్టు అని అంటుంది ప్రభావతి. నోర్మి ప్రభావతి, బాగా ఒకటికి రెండు అల్లేయడం నీకు అలవాటైపోయింది. కోడలకు తెలిసిన వాళ్ళు కోడల్ని చూసి అవమానిస్తున్నారు, దానికి కారణం నువ్వు కాదు, తన మెడలో పసుపు తాడు ఉందని తన అత్తామామ తన్ని రాచి రంపాన పెట్టి బంగారం కూడా లాక్కున్నారన్నట్టు తనకు తెలిసిన వాళ్ళు మాట్లాడుతూ ఉంటే కోడలు సర్ది చెప్పి, నా అత్త అమ్మలాంటిది నన్ను పని చెయ్యనివ్వదు, నా బంగారం ఇరిగిపోతే ఆచారి కొట్లో ఉందని చెప్పి సర్దుడు మాటలు చెప్పి వస్తుంది నా కోడలు. అలాంటి కోడలు నాకు నేర్పిస్తే నేను నీకు అంటానా? చూడు ప్రభావతి, తనకి చేయించిన నగలు తనకి ఇప్పుడు ఇస్తున్నావు అని అంటారు. ఆహా అదా అనుకున్నాను, ఆవిడ మెడలో తాలిబొట్టు సూత్రాలు ఇవన్నీ నేనెందుకు తీసుకున్నాను, మీరు కళ్ళెదురుగానే ఉన్నారు కదా, దానికి పొగరు పట్టి నా ముఖాన్ని విసిరి కొట్టింది అని అంటుంది ప్రభావతి. ఇంతలో బాలు వస్తారు. ఎందుకు ఇంకా ఆ బంగారం గురించే డిస్కషన్ పడుతున్నారు నాన్న, వదిలేయండి అని అంటారు బాలు. అవునరా, నువ్వు నీ పెళ్ళం ఇద్దరూ ఇదిగో మీ నాన్ని రెచ్చగొట్టి నా మీద ఉసుకోల్పండి, తర్వాత ఇద్దరూ ఏమీ ఎరగనట్టు ఉండండి. ఎంతైనా మీకు మీ నాన్నంటే ఇష్టం కదరా, అదిగో ఆ మీనా కూడా లేనిదైనా సరే ఇలాంటివి చెప్పడంలో బాగా ఆరితేరు ఉంది అనగానే, అత్తయ్య ఎందుకు నువ్వు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు? నేను ఎప్పుడైనా ఇక్కడి ఎక్కడ అక్కడి ఇక్కడ చెప్పానా? మీ మీద మామయ్యకి చెప్పానా? అలాగని మా ఆయనకి కూడా చెప్పానా? ఎప్పుడైనా మా ఆయన మీరు తగ్గు పడుతూ ఉంటే మా ఆయన్ని తీసుకుని వెళ్ళిపోయాను కానీ రెచ్చగొట్టలేదే.
తను తప్పు లేకుండా తన్ని ఏదైనా అంటే నేను మీకు సమాధానం చెప్పాను కానీ, అంతేగాని నేను పర్సనల్గా ఎప్పుడూ మీకు తక్కువ చేయలేదు, ఎవరికో మీ విషయాలు చెప్పలేదు అని అంటుంది. ఇక చాలా అప్పు, ఇప్పుడు తండ్రి కొడుకులిద్దరూ నా మీద ఇలా వస్తున్నారు అంటే కారణం నువ్వు కాదు అనగానే, ఇవన్నీ నాకు తెలీదు ప్రభావతి, ముందు కోడలికి చేయించిన పుస్తెల తాడు నల్ల పూసలు కోడలికివ్వు అని అంటారు. సరే ఇస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళేలోపు ఇంతలో మీనా, ఆగండి అత్తయ్య, ఆ నగలను పెట్టి నా తండ్రి చావుని ఎగతాళి చేశారు, నా భర్తని చేతకాని వాణ్ణి చేశారు, అలాంటి నగలు నాకు ప్రాణం పోయినా వద్దు, నేను కష్టపడుతున్నాను, నా భర్త కష్టపడుతున్నారు, ఈరోజు కష్టాలు ఉండొచ్చు, ఈరోజు మెడలో పసుపు తాడునే కట్టుకోవచ్చు, కానీ రేపటి రోజు మాకు మంచి రోజులు వస్తాయని అనుకుంటున్నాను, నా భర్త నాకు అన్నీ చేయించగలరు అనగానే, ఓ వీడా రోజు తాగుడు లేకపోతే నిద్రపోలేడు, ఏదో మాయమాటలు చెప్పి ఏదో కిరాకీలు నడిపేస్తున్నాడు, వీడు నీకెప్పుడు చేయిస్తాడు, ఎప్పుడు నువ్వు ఇలా రింగారంగానే తిరుగుతావు, సర్లే చూడండి నాదైతే తప్పులేదు, తనకి ఇవ్వాలనుకున్నా తీసుకోవట్లేదు అని అంటుంది ప్రభావతి. అవునత్తయ్యా, నేను తీసుకోను, ఎందుకంటే మీ అబ్బాయి చేతకాని వాడని మీ నోటితో ఎలా అంటున్నారో నాకు తెలీదు, కానీ తన భార్య మెడలో పసుపు తాడు ఉన్నా తన చెల్లెలికి మాత్రం పుస్తెలు చేయించి 2,50,000 పెట్టి పుస్తెల తాడు మహోత్సవం చేయించారు నా భర్త. అలాంటి భర్త ఉండడం వల్ల నేను చాలా సంతోషపడుతున్నాను. చూడండి, ఎవరో ఏదో అన్నారని మీరు ఆవేశపడద్దు, మీరేంటి అన్నది నాకు తెలుసు అని అంటుంది మీనా. మీనా నిజమే, ఒక భార్యకి చేయించాల్సిన పనులన్నీ భర్త చేయాలి కానీ అని అంటారు. చూడండి, అత్తయ్య మాటలు మీకు తెలియంది కాదు, అత్తయ్య నా దగ్గర నుండి బంగారం తీసుకోకపోయినా నేనే ఇచ్చేశాను, కానీ మీరు నాకు ఎందుకు చేయించలేదు అన్నది అత్తయ్యకి తెలియాలని అలా చెప్పాను. మావయ్య నేను ఏదైనా తప్పుగా అంటే నన్ను క్షమించండి అని చెప్పి మీనా వంట పని చేసుకోవడానికి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. పాపం బాలు బాధపడుతూ ఉంటారు. నీ కళ్ళు ఇప్పుడు చల్లబడ్డాయా ప్రభావతి? కోడలేమో ఇంట్లో పని చేయాలి, బయట పువ్వుల మీద అవమానం, కొడుకేమో ఇంట్లో ఖర్చులన్నిటికీ, ఇంటికి ఏదైనా ఇంపార్టెంట్ విషయం, అలాగే లక్షలు లక్షలు కావాలన్నప్పుడు వాడు కావాలి, కానీ వాళ్ళ గురించి మాత్రం నువ్వు ఇంత తక్కువగా మాట్లాడతావు. చూడు ప్రభావతి, మోసాలు చేసేవారు అలాగే మోసపోయేవారు అనేవారు ఉంటారు, ఆ కోవకి నువ్వు త్వరగా చేరిపోతున్నావు అని చెప్పి వెళ్ళిపోతారు సత్యం. ఇదేంటి పాపం నాన్నకి కోపం వచ్చినట్టుంది. ఆ పార్లరమ్మ ఇదిగో ఈ లక్ష్యావతికి మోసం చేసింది, అది తెలిసి కూడా ఈవిడ కవర్ చేస్తుందా, లేకపోతే నిజంగా లక్ష్యావతికి తెలిస్తే తట్టుకోలేదని నాన్న వద్దన్నాడో తెలీదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఎలాగైనా మీనాకి సూత్రాలైనా కొనాలి. మౌనిక విషయంలో మీనా కూడా తను దాచుకున్న డబ్బులు అలాగే పూలమ్మిన డబ్బులు అన్నీ ఊడ్చి మార్చి ఇచ్చేసింది. మగవాడిగా నేను వద్దనాలి, కానీ నా చెల్లెలి ఫంక్షన్ కదా, అందుకే అప్పుడు తీసుకున్నాను, ఇప్పుడు ఎలాగైనా నేను చేయించాలి అని చెప్పి ఇక ఆలోచనలో పడతారు బాలు. ఇది ఇలా ఉండగా సంజయ్ మౌనికని ఇక తలుపుకేసి కొడతాడు కదా, ఇక గాయమవుతూ కుప్పకూలిపోతుంది మౌనిక. నన్నే ఎదిరించి మాట్లాడతావా, నేను కావాలనే నీకు దెబ్బ తగలననే బలంగా గోడకేసి కొట్టాలనుకున్నాను, కానీ తలుపుకు కొట్టుకొని నువ్వు బ్రతికిపోయావు అని చెప్పి ఇక మౌనికని హాస్పిటల్కి తీసుకువస్తారు సంజయ్. హాస్పిటల్ డాక్టర్ అడుగుతారు, ఏంటి భార్యని ఇప్పుడు కూడా కొడుతున్నారా ఏంటి అని అడుగుతారు డాక్టర్. అయ్యో డాక్టర్, నా భార్య అంటే నా ప్రాణం, పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, తను మెట్ల మీద నుండి దిగుతూ ఇక కాలు జారి పడిపోయినట్టుంది, నేను ఇంటికి వచ్చేసరికి ఇదిగో ఇలాంటి పరిస్థితిలో హాస్పిటల్కి తీసుకొచ్చాను అని అంటారు సంజయ్. ఏమా నిజమా, ఎందుకంటే చాలా బ్లడ్ పోతుంది, నువ్వు స్పృహలో కూడా లేవు అని అంటారు డాక్టర్. ఇక ట్రీట్మెంట్ పూర్తయ్యాక మౌనికని మరోసారి అడుగుతారు డాక్టర్. లేదు నేనే పడిపోయాను అని అంటుంది. ఇక సంజయ్, అది ఇలా అబద్ధాలు నువ్వు చెప్పినంత వరకు నేను బ్రతికిపోతానే, ఆ బాలుగాడు ఖచ్చితంగా ఇదే ఏరియాలో ఊరిక గిరాకని తిరుగుతూ ఉంటాడు, నిన్ను ఈ దెబ్బతో వాడు చూడాలి, నిన్ను నేను హింసిస్తున్నానని వాడికి తెలియాలి, అందుకే వాడు తిరిగే ఏరియా ఉన్న డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చాను అని చెప్పి, డాక్టర్ ఇప్పటికైనా నమ్మారా, నా భార్య అంటే నాకు ప్రాణం అనగానే సరే అని చెప్పి ఇక కట్టుకట్టి డాక్టర్ డిశ్చార్జ్ చేస్తారు మౌనికకి. ఇక మౌనికని కారు ఎక్కించుకొని తీసుకువెళ్తూ ఇక కారు సడన్గా ఆగిపోవడంతో ఇక కార్ రిపేర్ చేస్తూ ఉంటారు సంజయ్. ఇదే ఏరియాకి వాడు రావాలే, కార్ రిపేర్ చేసినట్టు యాక్టింగ్ చేశానే అని అనుకుంటూ ఉంటారు. కరెక్ట్గా ఇంతలో బాలు కూడా అదే ఏరియాకి వస్తూ ఉండడంతో ఇక మౌనిక అనుకుంటుంది, కావాలనే ఈయన ఇటువైపు తీసుకొచ్చారా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే ఇక మౌనికని బాలు చూస్తారు.
అమ్మ మౌనిక ఏమైంది అని చెప్పి ఇక కారుని గబగబా సైడుకు ఆపి మౌనిక దగ్గరికి వస్తే ఏమైందమ్మా అనగానే, అన్నయ్య ఏం కాలేదు, ఇదిగో కాలు జారి పడ్డాను అనగానే, అమ్మ మౌనిక నువ్వు చెప్తున్నది నిజమేనా అని అంటారు. అవునన్నయ్య, అదిగో ఆయన కారు రిపేర్ చేస్తున్నాడు, ఎంతసేపటికి రిపేర్ కావటం లేదు అని అంటారు. ఇక బాలు కారుని చూస్తారు. కారంతా ఇక రిపేర్గా ఉండడంతో, ఓ మీరు ఇప్పుడు అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి కదా, నా క్యాబ్ ఎక్కండి అని అంటారు. నేను ఎక్కను అని అంటారు సంజయ్. అదేంటి అలా అంటారు, మీరు ఎలాగూ క్యాబ్ బుక్ చేసుకోవాలనుకుంటున్నారు కదా, క్యాబ్ నాదే అనుకోవచ్చు కదా అని అంటారు. సర్లే పద వెళ్దాం మౌనిక, క్యాబ్ డ్రైవర్ అన్నందుకే ఎక్కుతున్నాను అని అంటారు సంజయ్. ఇక బాలు వాళ్ళిద్దరినీ తీసుకువెళ్తూ ఉంటారు. ఇక సంజయ్, ఏంటి మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారని అడగాల్సిన అవసరం లేదు, కానీ నీ చెల్లెల పరిస్థితి చూసి కూడా ఇలా కామ్గా ఉన్నావేంటి బావగారు, బాలు బావగారు అనగానే, నాకు దెబ్బ తగిలిందని నేను అన్నయ్యకి చెప్పానండి అని అంటుంది. నోరు మొయ్, నువ్వు ఇంట్లో ఉంటావు కదా, మీ అన్నయ్య కూడా ఏదో ఒక అంచనాకి వస్తాడు కదా అని అంటాడు సంజయ్. ఇక బాలు, నేనేమి ఏ అంచనాకి రాలేదు, నా మీద మీకు కోపం ఉండొచ్చు, కానీ మౌనికని ప్రేమించి మరీ పెళ్లి చేసుకున్నారు, అలా నేనెందుకు తప్పుగా అర్థం చేసుకుంటాను? అప్పటికి మౌనిక మీరు బాగానే చూస్తున్నారని నాకు చెప్పింది. అమ్మ మౌనిక, మీ వదిన కోసం ఇదిగో ఈ గోల్డ్ కొన్నాను, కొంచెం కొంచెం ఈఎంఐ ద్వారా కట్టి ఈ రోజుకి ఇదిగో అని చెప్పి సూత్రాలు ఇస్తారు. ఇక రెండు సూత్రాలు చూసి చాలా బాగున్నాయన్నయ్య అని అంటుంది మౌనిక బాధగా. ఇటువైపు సంజయ్, ఓ పుస్తెల తాడు కనీసం లేదనుకున్నాను, కానీ సూత్రాలు కూడా లేవా, పుస్తెలు కూడా లేవా నీ భార్యకి? అలాగే పసుపు తాడు కట్టుకుని ఉంటుందా? అది నీ పుట్టింటి చరిత్ర మౌనిక. అలాంటి వాళ్ళ కోసం నువ్వు పాకులాడ్డం నాకే నచ్చలేదు అనగానే, ఏం మాట్లాడుతున్నారు, మా చెల్లికి మేమేమో తక్కువ చేయలేదు కదా. భార్య దగ్గర ఎంత బంగారం ఉన్నా భర్త అనేవాడు తనకి ఏదైనా వస్తువు కొంటే చాలా సంతోషపడుతుందని చాలామంది అంటూ ఉంటారు. అలాగే నా భార్య మీనకి నేను పుస్తెల్ని చేయించాను, నా భార్య చాలా సంతోషంగా ఉంటుంది. మరి నువ్వు మౌనిక కోసం ఏం చేయించావు బావా అని అంటారు. నేను చేయించడం అవసరం లేదు నా అనగానే, చూడండి భర్త లేనివాడివైనా పర్వాలేదు, ఉన్నత స్థితిలో ఉండి గొప్పలకు పోయి డాబులకు పోయి భార్యని హింసిస్తూ ఉంటే ఆ మనిషి భర్త కాదు పశువు అంటారు అని అంటుంది మౌనిక. కరెక్ట్ చెప్పావు మౌనిక, అలాంటి వాళ్ళు ఈ సమాజంలో ఉంటే నరికి చంపేయాలి అని అంటారు బాలు. ఒసే మౌనిక, నీ బాలు అన్నయ్యకి నువ్వు హింసిస్తున్నావని నాకు తెలిసే, కానీ వాడికి కూడా నేను హింస పెడుతున్నానని తెలియాలి, అదే కదా నా ధ్యేయం అని అనుకుంటారు సంజయ్. ఒక్క నిమిషం కారాపు అని అంటారు సంజయ్. ఇక బాలు కారు ఆపగానే దూరంగా వెళ్ళినట్టు నటిస్తూ కూల్ డ్రింక్ తాగడానికి వెళ్తారు సంజయ్. ఇక పరుగు పరుగున మౌనిక దగ్గరికి వస్తారు బాలు. అమ్మా, ఇప్పటికైనా నిజం చెప్పు, నిన్ను సంజయ్ సరిగా చూసుకోవట్లేదు కదా, టార్చర్ పెడుతున్నాడు కదా అని అంటారు. అన్నయ్య అలా అంటారేంటి, బావగారు నన్ను బాగానే చూసుకుంటున్నారు, నువ్వు కూడా మీనా వదిన్ని బాగా చూసుకుంటున్నావు. అలాగే దెబ్బ తగిలినంత మాత్రాన నేను అక్కడ హింస పడుతున్నాను ఎలా అనుకుంటావు? ఇప్పుడు కనుక ఇవన్నీ విన్నారు అంటే ఖచ్చితంగా లేనిపోని అనుమానం వస్తుంది. నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి కాముగా వెళ్ళిపో అన్నయ్య అని అంటుంది. ఇంతలో సంజయ్, ఏంటి మౌనిక, మీ అన్నయ్య నిన్ను ఆరాధిస్తున్నాడా? నిజం చెప్పు, అక్కడ ఏం జరిగింది అన్నది నిజమే చెప్పు అని అంటారు. ఏం జరిగిందండి, నేను మెట్లు దిగుతూ ఉంటే పడిపోయాను, అదే విషయం కదా అని అంటుంది మౌనిక. ఇక సంజయ్ లోపలే నవ్వుకుంటూ ఇక కారుని ఎక్కుతారు. వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళిద్దరినీ డ్రాప్ చేసి ఇక బాలు ఆలోచిస్తూ బాధపడుతూ ఇంటికి చేరుకుంటారు. ఇది ఇలా ఉండగా మౌనిక అలాగే సంజయ్ లోపలికి రాగానే డోరు గట్టిగా పెట్టేసి మౌనికనికి లోపలికి తీసుకువెళ్తారు సంజయ్. వాళ్ళ నాన్న అలాగే వాళ్ళమ్మ ఏమైందిరా అని అడుగుతారు. కాలు జారి పడింది, హాస్పిటల్కి తీసుకువెళ్ళాను, అదే జరిగింది అని చెప్పి అబద్ధం చెప్తూ ఉంటారు సంజయ్. ఇది ఇలా ఉండగా రోహిణి అలాగే శృతి ఇటువైపు ప్రభావతి హాల్లో కూర్చొని హ్యాపీగా క్యారమ్స్ ఆడుతూ ఉంటారు. ఇంతలో రవి కూడా రావడంతో ఇక అందరూ సంతోషంగా క్యారమ్ ఆడుతూ అన్నట్టు, చాలా రోజులైంది పకోడీలు చేసి, మీనా పాపం పూలు అమ్ముతుంది కదా, ఆంటీ మీరు చేయండి అని అంటుంది శృతి. నేనెందుకు చేస్తానమ్మా, అదే వస్తుందిలే అని చెప్పి అంటూ ఉండగానే, ఎందుకు తను వస్తుంది, మీ ముగ్గురు ఖాళీగానే ఉన్నారు కదా, ముగ్గురులో ఎవరో ఒకరు చేయండి అని అంటారు సత్యం. ఇంతలో పాపం మీనా లోపలికి వచ్చి, మామయ్య వేడివేడి పకోడీ చేస్తాను, ఇప్పుడే పూల గిరాకీ తగ్గింది అనగానే, ఎందుకమ్మా నువ్వు కష్టపడుతున్నావు, ఇంటి లోపల కూడా నువ్వే కష్టపడాలని, ఇదిగో ప్రభావతి నిశ్చయానికి వచ్చింది, తనను నువ్వు ఎందుకు సంతోషపెట్టాలనుకుంటావు అని అంటారు. నాన్న, నా భార్య మీనా, మీ అల్లుడు సంజయ్ ఎప్పటికీ మారరు. మీనా మంచితనంతో ఈ ఇంటి కోసం కష్టపడుతూ ఉంటే అటువైపు రాక్షసుడిగా మీ కూతురు మౌనికని టార్చర్ పెడుతున్నారు మీ అల్లుడు అనగానే, ఏరా బాలు ఏమైంది, మౌనిక గురించి ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అనగానే, నాన్న కంగారు పడద్దు, జరిగిందంతా నేను చెప్తానుగా అనేలోపు ప్రభావతికి ఫోన్ వస్తుంది మౌనిక దగ్గర నుండి. మౌనిక, ఏమైందమ్మా? ఈ బాలుగాడు వచ్చి నీ గురించి ఏదో మాట్లాడుతున్నాడు, అల్లుడు గారు మిమ్మల్ని హింసిస్తున్నాడని మాట్లాడుతున్నాడు అనగానే, అమ్మా కంగారు పడద్దు, అందుకే కదా ఫోన్ చేసింది. బాలు అన్నయ్యకి నా మీద చాలా ప్రేమ ఉంది. నేను మెట్ల మీద నుండి జారి పడిపోయాను, దెబ్బ తగిలింది. హాస్పిటల్కి మా ఆయన తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేసి తీసుకొస్తూ ఉండగా బాలు అన్నయ్య కారే ఎక్కాను. బాలు అన్నయ్యకి చెప్పాను, కానీ తనకి నా మీదున్న ప్రేమతో మా ఆయనే నాకు ఏదో చేశాడని అనుకుంటున్నారు. మీరేమీ కంగారు పడద్దు, నాన్నకు కూడా చెప్పు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది మౌనిక. ఇది మౌనిక అంటే అటు బాలుగాడికి మీ అమ్మ వాయించేస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటారు సంజయ్. ఇక ప్రభావతి, అనుకున్నాను వీడి కళ్ళు నా కూతురి మీద నా అల్లుడి మీద పడ్డాయి. చూడండి, మీనాన్ని నేనేదో రాచి రంపాన పెడుతున్నట్టు, నా అల్లుడు నా కూతుర్ని అలా చేస్తున్నట్టు వీడు వాగుతున్నాడు. ఎందుకురా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ఇంట్లో ఎలాగూ గొడవ పడి నువ్వే పై స్థానంలో నించుంటున్నావు. ఇప్పుడు నా కూతురు గురించి కూడా చెప్పి నన్ను ఆయన్ని బాధ పెట్టాలనుకుంటున్నావా అనగానే, ఆపమ్మా, ఇంకా ఇలాంటి పిచ్చి భ్రమలోనే ఉంటూ మోసం చేసే వాళ్ళని కనిపెట్టలేక వాళ్ళతోనే టీలు కాఫీలు తాగుతూ ఎక్కడో ఆకాశం మీద విహారిస్తున్నావు. మౌనిక అబద్ధం చెప్తుందని నాకు చాలా నమ్మకం. మీనా, నువ్వు నేను మౌనిక ఇంటికి వెళ్దాము, ఖచ్చితంగా అసలు నిజం తెలుసుకుందాము అని అంటారు బాలు. ఇంతలో శృతి, ఎస్ బాలు నిజమే, ఎందుకంటే ఆ సంజయ్ ఎలాంటి వాడు అన్నది మీ అందరికంటే నాకు బాగా తెలుసు. అందుకే వాడు పైకి ఒకలాగా లోపలి ఒకలాగా ఉంటారు. ఆంటీ, ఎవరికీ తెలియకుండా వాళ్ళ ఇంట్లో కొంచెం గమనిస్తూ ఉంటే మౌనిక అబద్ధం చెప్తుందో నిజం చెప్తుందో తెలుస్తుంది. అప్పుడు మౌనికకి సంజయ్కి విడాకులిచ్చి ఇంటికి తీసుకురావచ్చు అనగానే, అమ్మ శృతి, అక్కడి దాకా వెళ్ళొద్దమ్మా, వీడి మాట నమ్మామంటే ఇక జీవితాలు పోతాయి. ఏమండి చూసారా అనగానే, చూడు ప్రభావతి, నల్లని అన్నీ నీళ్ళు తెల్లటి అన్నీ పాలు అనుకుంటే పొరపాటు. నిజమే, నా కూతురు అక్కడ కష్టాలు పడుతుందేమోనని ఇప్పుడు డౌట్ వస్తుంది. మీనా వాళ్ళమ్మ వాళ్ళకి ఇక్కడ విషయాలు ఏమీ చెప్పటం లేదు. అదే నా కూతురు కూడా అలాగే చెప్పట్లేదేమో. బాలు నిజమే, నువ్వు వెళ్ళకపోయినా నేను ఎవరికీ చెప్పకుండా సడన్గా వెళ్తాను అని అంటారు సత్యం. నాన్న, ఈ వయసులో మీకు ఈ కష్టం అవసరం లేదు. నేను ఎలాగైనా మౌనిక గురించి ఆరా తీస్తాను, మీరేమీ కంగారు పడద్దు అని అంటారు బాలు. ఇక ప్రభావతి, మీరెవ్వరూ ఏమీ వెళ్ళక్కర్లేదు, నేను మీనాక్షి వదిన రేపు వెళ్తాంలే. అక్కడ నా కూతురు సంతోషంగా ఉంటే అప్పుడు మీకే ఫోన్ చేసి చెప్తాను, ఇంటికి రాకుండానే అని అంటుంది ప్రభావతి. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.